చెప్పాలి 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 చెప్పాలి. నేను చెప్పిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్. పలక.
పలక మీద అక్షరాలు రాస్తారు.
గుడ్. చెప్పాలి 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 చెప్పాలి. నేను చెప్పిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్. ఇల్లు.
ఇల్లు శుభ్రం చేసుకోవాలి.
గుడ్. చెప్పాలి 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 చెప్పాలి. నేను ఇచ్చిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్. బడి.
బడిలో పాఠాలు చెప్తారు.
గుడ్. చెప్పాలి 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 చెప్పాలి. నేను చెప్పిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్.
సింహ సింహం అడవి రాజు.
సింహం. గుడ్. చెప్పాలి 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 చెప్పాలి. నేను చెప్పిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్. చందమామ.
ఆకాశంలో చందమామ ఉంటుంది.
Very good. చెప్పాలి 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 చెప్పాలి. స్టాప్. ఆవు.
ఆవు పాలు ఇస్తుంది.
Very good.
చెప్పాలి.
చెప్పాలి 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 చెప్పాలి. నేను ఇచ్చిన పదంతో వాక్యం చెప్పాలి. స్టాప్. అమ్మ.
అమ్మ వంట చేస్తుంది.
Very good.